అందరికీ నమస్కారం. నా పేరు Bomma Yashwanth, chief consultant dietitian. Topic వచ్చేసి ఇప్పుడు మనం చాలా మందిలో చూస్తున్నట్టయితే ఈ మధ్యకాలంలో డయాబెటీస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది ఎందుకోసం వస్తుంది, ఇంకోటి ఎలాంటి డైట్ అనేది తీసుకోవాలి ఒకటి. ఇంకోటి షుగర్ అనేది ఇంతకుముందు పెద్దవాళ్ళలో 50 అంటే లైక్ 50-60 ఇయర్స్ వాళ్ళకు వచ్చేది, లేదా 80 ఇయర్స్ వాళ్ళకు వచ్చేది. కానీ ఇప్పుడున్న తరంలో చూసుకున్నట్టయితే మనం 18 ఇయర్స్ 20 ఇయర్స్కే డయాబెటీస్ అనేది రావడం జరుగుతుంది. ఇందుకోసం అట్లా అంటే మనము లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది చాలా చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు మన గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, మన పేరెంట్స్ కావచ్చు, ఎక్కువ శాతం వాకింగ్ చేసేటోళ్ళు, లేదా ఏదో ఒకటి వాకింగ్, జాగింగ్, రన్నింగ్ ఏదో ఒకటి చేసేవాళ్ళు, లేదా పొలం పనులకు వెళ్ళేటోళ్ళు. కానీ ఇప్పుడున్న సమాజంలో ఈ 21st సెంచరీలో ఎక్సర్సైజ్ అనేదే లేదు ఎవరు కూడా. ఒకవేళ చేసినా కూడా 10-15 మినిట్సే చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకు ప్రతిరోజు ఇప్పుడు సపోజ్ వాళ్ళ డ్యూటీ టైం వల్ల లేదా షెడ్యూల్స్ వల్ల వాళ్ళకి టైం సరిపోలేదు అనుకోండి, from wake up till bed time వాళ్ళు ఏంటంటే ఒక 10,000 నుంచి 15,000 స్టెప్స్ అనేది చేయాలి. ఎందుకంటే అట్లా చేసినట్టయితే మనము వాకింగ్ ఒక 30 మినిట్స్ లేదా జాగింగ్ ఒక 30 మినిట్స్ చేసినట్టు అవుతుంది. ఇంకోటి మనం చూసుకున్నట్టయితే ఇంతకుముందు మనం తినే ఆహారంలో న్యూట్రియంట్స్ అనేది ఎక్కువగా ఉండేటివి. ఇప్పుడు చూసుకున్నట్టయితే అది వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, న్యూట్రియంట్స్ అనేది ప్రాపర్గా లేనే లేదు. ఇంకోటి మనము ఏ ఫుడ్ తీసుకున్నా అది in the form of vegetables కావచ్చు, in the form of pulses కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, టిఫిన్స్ కావచ్చు, ఏమన్నా కావచ్చు. ఇంతకుముందు మనము ఒక 200-300 గ్రామ్స్ తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పట్లో చూసుకున్నట్టయితే టైం లేదని చెప్పేసి కూడా సరిగా మనం ఆహారం కూడా తీసుకోవట్లేదు. ఇంకోటి ఒకవేళ తీసుకున్నా కూడా టైం చూసుకుంటూ తింటున్నాం. అంటే టైం ఎంత అవుతుంది, టైం ఎంత అవుతుంది అంటే ఎప్పుడైతే అట్లా తింటామో మనం ఏదైతే ఆహారం తీసుకుంటామో అది మన బాడీకి అదేమంటారు దీన్ని డైజెషన్ కాదు. అప్పుడు ఏమవుతుంది, మనకు అనేక రకాల రోగాలు అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి డయాబెటీస్ ఎక్కువ ఎవరి దాంట్లో చూసుకోవచ్చు అంటే ఒబేసిటీ ఉన్న దాంట్లో కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ఒబేసిటీ ఎందుకు వస్తుంది, ఒబేసిటీ అనేది అందరికీ తెలుసు. ఒకటి వాళ్ళ ప్రాపర్ లైఫ్ స్టైల్ లేకపోవడం, ప్రాపర్ డైట్ లేకపోవడం వల్ల, లేదా వాళ్ళు బయటి ఫుడ్ లైక్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకున్నప్పుడు, లైక్ బేకరీ ఐటమ్స్ కావచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్ లైక్ దోశ కావచ్చు, ఇడ్లీ కావచ్చు, అట్లా తీసుకున్నప్పుడు కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వెళ్ళడం వల్ల గ్లూకోజ్ అనేది స్పైక్ కావడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి ఏమవుతుందంటే అప్కమింగ్ డేస్లో డయాబెటీస్ అనేది డిటెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకో చాలామంది చూస్తే నేను రీసెంట్గా కొంతమంది క్లయింట్స్ కావచ్చు, పేషెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేను వాళ్ళని ఎగ్జామిన్ చేసినప్పుడు డయాబెటీస్ ఉందంటే ఎవరు కూడా లేదనే చెప్తారు. కానీ వెన్ వాళ్ళు HbA1c లేదా ఫాస్టింగ్ blood sugar అవి తీపిచ్చినప్పుడు డయాబెటీస్ అనేది డిటెక్ట్ అవుతుంది. కానీ ప్రతి ఒక్క మనిషి ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి లేదా 6 మంత్స్కి ఒకసారి హెల్త్ ప్యాకేజ్ అనేది చేపించడం ఇంపార్టెంట్. సో that దాంట్లో మనకు లిపిడ్ ప్రొఫైల్ కావచ్చు, TSH కావచ్చు, HbA1c కావచ్చు, ఇట్లా అనేక రకాల CBP కావచ్చు, దీనిలో మనకు వేరియేషన్స్ అనేది తెలవడం జరుగుతుంది. దాన్ని బట్టి మనం జనరల్ ఫిజిషియన్నా లేదా డైటీషియన్నా కన్సర్న్ అయ్యి లేదా ఆ కన్సర్న్ డాక్టర్ని కన్సర్న్ అయితే కూడా మనకు లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని మనకు ఏదైతే డిసీజ్ ఉంటుందో దాన్ని రివర్స్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి మనం చూసినట్టయితే ఇప్పుడు డయాబెటీస్ ఎంత, ఇప్పుడు చాలామంది చూస్తుంటాము, డయాబెటీస్ వచ్చిందంటే నేను స్వీట్ తినలేను, స్వీట్ వదిలేయాలి, నాకు ఇష్టం అని కూడా చెప్తుంటారు. కానీ డయాబెటీస్ ఎందుకు వస్తుంది? మనం తీసుకునే ఆహారం బట్టి వస్తుంది. మనం ఎప్పుడైతే ఆహారాన్ని చేంజ్ చేసుకుంటామో అప్పుడు మన డయాబెటీస్ని కంట్రోలే కాదు రివర్స్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇమీడియట్గా రివర్స్ అవుతుందా లేదా ఇమీడియట్గా కంట్రోల్ అవుతుందా అంటే అబ్జల్యూట్లీ నో. అది టైం టేకింగ్ పీరియడ్ పడుతుంది, like 3 to 4 months, depends on the BMI, depends on the BMR, అవన్నీ క్యాలిక్యులేట్ చేసి దాన్ని బట్టి మీరు చేసే డైట్ బట్టి మీ కమిట్మెంట్ బట్టి డయాబెటీస్ కంట్రోలా లేదా రివర్స్ కావడం జరుగుతుంది. ఇంకోటి నేను డయాబెటీస్ వాళ్ళకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఒక 5 ఫ్రూట్స్ అనేది అవాయిడ్ చేయాలి. అవి ఏంటి ఏంటి అంటే ఒకటి మామిడి పండు, అరటిపండు, సీతాఫలం, సపోటా, గ్రేప్స్. ఈ 5 ఫ్రూట్స్ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకోసం అంటే దీంట్లో గ్లూకోజ్ లెవెల్స్ అనేది హై ఉంటుంది, నథింగ్ బట్ స్వీట్నెస్. ఆల్రెడీ మన బాడీలో డయాబెటీస్ అనేది ఉంది, మళ్ళీ మనం గ్లూకోజ్ స్పైక్ చేసే ఫుడ్ ఇచ్చామనుకోండి ఇంకా డయాబెటీస్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఈ 5 ఫ్రూట్స్ అవాయిడ్ చేసి రెస్ట్ ఆఫ్ the fruits ఏమన్నా ఇవ్వచ్చు, లైక్ కివి కావచ్చు, డ్రాగన్ కావచ్చు, వాటర్మిలన్ కావచ్చు, ప్రొమోగ్రనేట్ కావచ్చు, ఏమన్నా ఇవ్వచ్చు. ఇంకోటి వీళ్ళు ఫ్రూట్స్ తీసుకోవచ్చు కానీ ఫ్రూట్ జ్యూసెస్ వద్దు. మరి ఫ్రూట్ జ్యూసెస్ ఎందుకు వద్దంటారా? దానివల్ల కూడా గ్లూకోజ్ అనేది స్పైక్ కావడం జరుగుతుంది. ఇంకోటి మనం చూస్తే కూడా ఇప్పుడు ఏదైతే డయాబెటీస్ వాళ్ళు ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు మనము ఫ్రూట్ మొత్తం హోల్ ఫ్రూట్ తిన్నప్పుడు మన స్టమక్ అనేది ఒకలాగా ఉంటుంది, ఇంకో జ్యూస్ తాగినప్పుడు మన స్టమక్ అనేది ఇంకోలాగా ఉంటుంది. లైక్ మనకేమైతుందంటే ఫ్రూట్లో ఫైబర్ వెళ్ళడం వల్ల మనకు స్టమక్ అనేది టైట్ కావడం జరుగుతుంది, నథింగ్ బట్ ఫుల్ అయినట్టు అనిపిస్తుంటుంది. When we come to juice పార్ట్కి వస్తే మనం 2 గ్లాసెస్ లేదా 3 గ్లాసెస్ జ్యూస్ తాగినా కూడా మన స్టమక్ అనేది ఎంటీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఎందుకంటే అదొక గ్లూకోజ్ టైప్ కాబట్టి. ఇంకోటి వీళ్ళు చూసుకోవాల్సిన డైట్ ఏంటంటే go for millet diet, nothing but brown rice కానీ, కినోవా రైస్ కానీ, మన కొర్రలు కానీ, వైట్ రైస్ బదులు ఇవి సబ్స్టిట్యూట్ చేసుకోండి కొన్ని రోజులు. ఇంకోటి వాళ్ళు కర్రీ అంటే లైక్ ఇప్పుడు వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో క్యారెట్ కానీ, బీట్రూటు, టొమాటో, క్యాబేజ్, ఇవన్నీ ఏవైతే కర్రీస్ ఉంటాయో గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ కావచ్చు, వెజిటేబుల్స్ ఇవి ఎక్కువ తీసుకోవాలి. సపోజ్ 100 గ్రామ్స్ అంటే ఒక 1 కప్పు రైస్ తీసుకున్నాము అంటే 2 కప్స్ ఆఫ్ కర్రీ అనేది ఉండాలి, నథింగ్ బట్ 1:2 రేషియోలో ఉండాలి. ఎప్పుడైతే మనకు ఆ విధంగా తీసుకుంటామో అప్పుడు మనకు అదేది డయాబెటీస్ అనేది కంట్రోల్కి వస్తుంది. ఇంకోటి దాంతోపాటు ఎక్సర్సైజ్ అనేది మ్యాండేటరీ. ఎందుకు ఎక్సర్సైజ్ మ్యాండేటరీ అంటారా? ఇప్పుడు ఎక్సర్సైజ్ లేదనుకోండి, మనం తిన్న ఫుడ్ ఏ విధంగా డైజెషన్ కావాలి?
డైజెషన్ అనేది కాదు. కాబట్టి ప్రాపర్గా డైట్ అనేది మ్యాండేటరీ, ప్లస్ ఎక్సర్సైజ్ అనేది మ్యాండేటరీ. ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఏమవుతుందంటే మనం డయాబెటీస్ని కంట్రోలే కాదు, రివర్స్ కూడా చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.